మా అమ్మ శవాన్ని వల్లకాటికి మోయడానికి నలుగురు కావలసిన వాళ్ళు కూడా లేని అనాథం రా నేను నాకెంతో సహకరించిన నీకు యుద్ధం చేయిపోతే వారి స్నేహితులు కాదురా కాలాన్ని శాసించగల మేధావి నువ్వు నువ్వు కన్నీళ్ళు పెట్టకూడదు చీమ కొడితే అమ్మ అనే మానవ జన్మరామంది ఆవిడ భవబంధాలు తెంచుకొని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మ అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా భవబంధాలు ఇంకా తెగిపోలేదు భార్గవ ఆవిడ అస్తకల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి పద

ఒక రోగి ఒంట్లో జ్వరం ఎంత ఉందో తెలుసుకోవడానికి నీకు థర్మోమీటర్ అవసరం కలగచ్చు ఒక పేషెంట్ ఒంట్లోని రక్తపు పోటును రీడ్ చేయడానికి నీకు అవసరం ఉండొచ్చు కానీ మా అమ్మను నువ్వే చంపావని చెప్పడానికి నాకు థర్మోమీటర్ అక్కర్లేదు బీపీ పాలిటర్స్ అంతకన్నా అవసరం లేదు నీ ముఖానికి పెట్టిన చెప్పటం చెప్తుంది నువ్వు ఆ తప్పు చేశావు అని మా అమ్మ గడుపులో నుంచి బయటపడ్డప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూడలేదు కానీ బూడిదైపోయి మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డ ఈ కత్తి చూశాను దీన్ని నువ్వే ఆవిడ కడుపులో పెట్టి మర్చిపోయి కొట్లు కొట్టేశావు కదూ నీ ప్రాణం మీద నీకు అంత తీపిగా ఉందా మనిషిని కాపాడటానికి నీ జీవితాన్ని తాలపోస్తానని మానవత్వ శాస్త్రం మీద ప్రమాణం చేసి వచ్చిన నువ్వు మాట తప్పావు అందుకే నేను మానవత్వ పంచులు దాటి నల రూపాయల రక్షసుడుగా మారి మా అమ్మను అన్యాయంగా మట్టిలో కలిపిన నిన్ను మట్టిలో కలిపేస్తాను నన్ను ఆపకండి కనిపించే దేవుళ్ళు కొనే డాక్టర్లకే మద్దతు తెచ్చి నీచుని చంపలేవ్వండి నా తల్లిని అన్యాయంగా చెప్పిన వీటికి నన్ను శిక్ష అయినా నేను కాదు అంతకుండి మనుషుల ప్రాణాలు తీసే నువ్వు అంతకుటివి ఐదు వేలు అంచం తీసుకునే కిరా ఎంత ఒకటి నువ్వేరా నువ్వే ఇన్స్పెక్టర్ ఆర్ఎస్ నర్సింగ్ హోమ్ లో ఎవరో డాక్టర్ హత్య చేయబోయారట ఎస్ అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చాం పిలిపించు భార్గవ మీ అన్నయ్యను కాపాడినప్పుడు చట్టానికి చుట్టాన్ని ఇప్పుడు చట్టానికి ముద్దాయిని అంటే నువ్వు చేసింది నేరం కాదంటావా చీఫ్ ఇంజనీర్ గాని చంపుతున్న మనుషుల్ని ఒకప్పుడు కొట్టాను ఇప్పుడు తప్పు చేసిన డాక్టర్ ని కొట్టాను అది నేరం అయితే ఇది నేరమే ఆపరేషన్ జరిగిన తర్వాత పేషెంట్ ప్రాణం పోతే అది హత్య కాదు అంటే మనుషుల్ని చంపడానికి మీరు డాక్టర్లకు ఇచ్చిన లైసెన్స్ అది మీకు నేరస్తుల్ని కొట్టడానికి లైసెన్స్ ఉన్నట్టే వాళ్ళకి మనుషుల్ని చంపడానికి లైసెన్స్ ఉంది జడ్జీలకు దోషి ఎవరో నిర్దోషి ఎవరో తెలియకపోయినా శిక్ష 직접에서 లైసెన్స్ ఉంది నామే కరెక్ట్ ఆర్ టాకింగ్ समथिंग రాంగ్ ప్రశ్నించడం ప్రజాస్వామ్యంలో ఆలొ ప్రధమకు డయర్ పోలీస్ ఆఫీసర్ ఆఫ్ కోర్స్ కానీ మోర్కంగా ప్రశ్నించడం ప్రజాస్వామ్యం కాదు నీ తల్లిని డాక్టరే హత్య చేశాడ అన్నానికి నిదర్శనం ఏమిటి అందుకు సాక్షులు ఎవరు నై నై బీబీ గారు ఇది పోలీస్ స్టేషన్ నేను సాక్షిని మీరు పోలీస్ ఆఫీసర్ అంటే ఆల్ రైట్ ఇంతకీ ఏమిటి మీరు చెప్పే సాక్ష్యం చెప్పే సాక్ష్యం కాదు తెచ్చిన సాక్ష్యం ఇదిగోండి కత్తిర భార్గవ తల్లిగారికి ఆపరేషన్ చేసిన డాక్టర్ ఆమె కడుపులో వదిలేసిన కత్తిర చూడండి అందువల్లే ఆవిడ ప్రాణాలు పోయాయి ఆవిడ దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత అందులో ఇద్దరికి అందుకు నేను సాక్ష్యం ఇప్పుడు చెప్పండి ప్రతాపరావు గారు ఒక డాక్టర్ తన నిర్లక్ష్య మూలంగా మా అమ్మను చంపడం నేను కాదా ఏమిటలా చూస్తున్నారు ఇంకా నన్ను ఓ సెక్షన్ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చు ఆలోచిస్తున్నారా ఒక పోలీస్ అధికారి మీద తిరగబడి మాట్లాడినందుకు సెక్షన్ త్రీ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చు లేదు తనని చెప్పిన డాక్టర్ ని హత్య చేయబోవడం నేరమేనని సెక్షన్ త్రీ నాట్ సిక్స్ ప్రకారం ఇక్కడే ఉంచవచ్చు ఇన్స్పెక్టర్ ఆర్గో మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కెన్ గో ఇది ఇల్లు కాదు పోలీస్ స్టేషన్ సారీ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ యు ఆర్ మోస్ట్ వెల్కమ్ ఆ కుర్రవాణ్ణి రిలీజ్ చేసి చాలా మంచి పని చేశావు తమ్ముడు ఆ రాజశేఖర్ ఆగిపోయేవేం పనుజరావు నమస్కారం అండి చిచి నీ ఇంట్లో కాఫీ తాగడం నాది బుద్ధి తప్పు సేపాష్ ఇప్పుడు నాన్న వినిపించుకున్నా నాకు మర్యాదలు చెయ్యకపోతే నేనేం బాధపడ్ను భానుజీరావు కానీ ఇప్పుడు చెప్పబోయే పని చేయకపోతే ఆగ్రహించవలసి వస్తుంది మర్యాదగా కైతం సంతకం చేయి ఏమిటది ఆ భార్గవ గారి హూస్టింగ్ గార్డు ఎందుకు హూస్ట్ చేయాలి ఎందుకంటే బాధ్యత గల ప్రభుత్వోద్యోగ ఉద్యోగండి కూడా మా ఆసుపత్రిలో ఒక డాక్టర్ ని దారుణంగా కొట్టి మదర్ చేయబోయాడు కనుక అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొట్లాటే గాని ఘర్షణ కాదు మీరు ఎప్పుడైనా ఉన్నారా మూసి ఎందుకు రేపడైనా ప్రతాపరావు ఆ భార్గవ్ గారి మీద ఏ సెక్షన్ ప్రకారం చర్య తీసుకోవాలో కావాలంటే నేను నీకు చెప్తాను ఏదో ఒక సెక్షన్ ప్రకారం ప్రతి మనిషి మీద యాక్షన్ తీసుకుంటే ఈ దేశంలో ఉన్న చాలా మంది రాజకీయవేత్తలు అసెంబ్లీలోనూ పార్లమెంటు లోనూ ఉండరు జైల్లో ఉంటారు నేను జైల్లో ఉండొచ్చిన గర్వపడిపోకండి అక్కడికే పంపిస్తాం మళ్ళీ తిరిగి రాకుండా ప్రతాపరావు అని కనుక చెప్తున్నాను నడి రోడ్డు మీద చెందిన ఆ ఇంజనీరు రక్తం నా కళ్ళల్లో కదలాడుతూనే ఉంది నా కళ్ళు మిమ్మల్ని వేటాడుతూనే ఉన్నాయి మామూలు వేట కాదు రాజకీయ వేట ఓకే ఓకే నేను చూస్తాను అన్నా తమ్ముడు అట్లాగే భార్గవ మేము వెళ్తానరాతనంలో తండ్రి మోసం చేసి వెళ్ళిపోయాడు ప్రయోజక నయ్యాన్ని తెలిసిన మరుక్షణం అమ్మ మోసం చేసి వెళ్ళిపోయింది ఇక నన్ను వంటరివాడిని చేసి మీరు కూడా వెళ్ళిపోతారా వెళ్ళిపోంరా వెళ్ళిపోండి భార్గవ అభిమానం కోసం ఆప్యాయత కోసం ఆరాటి పడే నీ మనసుకి ఏ లోటు రానివ్వనరా ఈ రోజు నుంచి నేను పద్మ ఇక్కడే ఉంటాం మీతోనే ఉంటాం సరేనా గుడ్ మార్నింగ్ ఎవరి గుడ్ మార్నింగ్ అక్కడే ఇంత అదృష్టవంతున్న మీకు ఈ దండ వేయకుండా అడుగు ఒక స్టెప్ కూడా ముందుకు వేయ అతను తెల్ల పూల దండ తీసుకొచ్చాడు నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను ఇది వేయించుకోవాలి అదృష్టవంతులుగా సారీ ఆ కుర్చీలో కూర్చోపోయే మనిషి మహర్జాతుడు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదే ఉంటో తెలుసా ఇంత అని చెప్పడానికి వీలు లేనంత ఖరీదైంది కొన్ని లక్షలు మీరు ఊ అనండి చాలు ఫిఫ్టీ ఫిఫ్టీ బేసిస్ లో లాగించేద్దాం ఇదేమి దయ్యేరే కాదు సార్ ఇక్కడ లంచాల బాగా పండుతాయి ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను థ్యాంక్స్ అండి ఎందుకు సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికీ పెన్నులు పెన్సిళ్లు ఫైళ్లు జారి పడుతుంటాయి మీకేం జారి పడలేదు రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిల్లు జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను ఆగండి ఆగండి కోడు కూసినప్పుడు మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి ఏదైనా గిట్టుబాటు అవుతుంది ఎవరిని ఏంటి నిజమనుకుంటారు ఈ అందేయించుకోండి బాబు లేకపోతే గుండె ఆగిపోతే ఆగిపోనివ్వండి దేశానికి ఏ నష్టం రాదు అయ్యో బాబోయ్ మళ్ళీ రేపు బచ్చా నువ్వు దగ్గరుకో అచ్చా మీరు ఈ పైలమే సంతకం ఎట్లేదు అనుకోండి మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కూడా కలుపు తాగేస్తాడు జం జమాటాం బాగాలేదండి సంతకం పెట్టకపోతే థ్రిల్ అయిపోద్ది ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకొని నిలబడాలా ఏర్చాలో వెళ్ళు ఏంటి ఇంకా థ్రిల్లే సరే ఎంతకింత థ్రిల్ నేను ఇస్తా వెళ్ళు చూడు బాబు నువ్వు ఇప్పుడు కూర్చున్న ఏ సీటు గత పదేళ్లుగా మాది ధర్మమో ఆపధర్మో నువ్వు ఇప్పుడు ఆ సీట్లోకి వచ్చావు నేను ఆ సీట్లోకి వచ్చింది నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేయడానికి మంత్రి గారు మేము కూడా నీతిగా నిజాయితీగా ఉండబట్టే మంత్రి పదవిలో ఉంటున్నామయ్యా కావచ్చు మీరుండేది ఐదేళ్లు మేముండేది ముప్పై మూడేళ్ళు ఎవడేడో బ్యాటరీ ఉంది హలో మంది బ్యాటరీ కాదు డైనమో డబుల్ చార్జిలో ఉంటుంది అన్నో నీ గాలి ఎనే రాజకీయ నాయకుల బతుకులు గాలి తీసిన టైర్ లాంటివి కంగారు పడకండి చూడు బాబు మంచి వయసులో ఉన్నావు అవి ఉండాలా మాత్రం పౌరుషం మీ వయసులో మేం కూడా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ కంఠనాలలో తెగిపోయలే అరిచాం ప్రయోజనం కనిపించగా పార్టీ జెండా మార్చాం అంతే పాకలో ఉన్న వాళ్ళం మేడల్లోకి వచ్చాం మీరు పాకలో నుంచి మేడల్లోకి వచ్చినా తిరిగి మేడల్లో నుంచి పాకలోకి మారినా నాకేం అభ్యంతరం లేదు కానీ నేను ఇప్పుడు ఇక్కడికి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వచ్చాను నా ప్రతి నిమిషానికి ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్నాను దయచేసి నా టైం వృధా చేయకుండా నన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటో చెప్పండి నువ్వు సూటిగా చెప్తున్నావు కనుక నేను కూడా ముక్కు సూటిగా చెప్తున్నాను మా తాలూకు ఫైల్డ్ ఏమి నీ టేబుల్ మీదకి వచ్చినా ఆలోచించకుండా సంతకం పెట్టాలి ఊరికినే అనుకో మాకు డబ్బులు కూడా ఇస్తాం తొందరపడి కాదని గనక ఈ ఊరే విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తాయి ఈ ఊరే కాదు ఈ రాష్ట్రంలోనే ఉండవు మీ బెదిరింపులకు భయపడితే ఏమవుతుంది నేను చదువుకున్న ఇంజనీరింగ్ చదువు సిగ్గుపడుతుంది సో నేను మీకు లొంగను బెదరను లోబడను దట్స్ ఆల్ శాబాష్ భావి భారత నాయకుడులాగా మా గొప్పగా మాట్లాడే ఎత్తగా నేను తట్టుకునే పోట్లకి ఎత్తలాగా ఉన్నాడు దీని గురించి ఎంత ఆలోచన ఎందుకంటే మీరు ఊహ అనండి మన కాళ్ళు దాసిన అందించి తెలియజేసేస్తాను అన్నానయ్యా ఎవరా మీలో భార్గం అంటే నువ్వు సంతకం చేయాల్సిన పైనా అచ్చా

పన్నెండు వచ్చాను కనుక నిన్ను వదిలిపెడుతున్నాను ఈ ఫైల్ మీద సంతకం పెట్టు ఇంకో క్షణంలో నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళకపోతే ఈ ఫైల్ మీద కాదు నీ కీళ్ళ మీద పెడతాను సంతకం ఇది గవర్నమెంట్ ఆఫీస్ అయిపోయిందిరా లేకపోతే నిన్ను కన్ను కొండలో కలుపుకు తాగేసేవాడిని ఆఫీస్ అని వెనకాడుతున్నావా నీ ఇష్టం ఎక్కడికి రమ్మంటావు చెప్పు సాయంత్రం ఐదు గంటల దాటాక నీ పేటకి నీ వీధికి నీ ఇంటికి ఎక్కడికి రమ్మంటావు చెప్పు అక్కడికి వచ్చి దంతా కలవాడు హలో హాయ్ భార్గవ హాయ్ సాయంత్రం ఐదు గంటలకి మనం పార్క్ లో కలుసుకోబోతున్నాం సారీ ఇప్పుడే ఒక రౌడీకి అపాయింట్మెంట్ ఇచ్చాను సాయంత్రం ఐదు గంటలకి ఊరి బయట కొండల మధ్య కొట్టుకుందామని కాదు నిజం మర్యాదగా ఫైల్ మీద సంతకం పెట్టా డబ్బు తీసుకో సంతకం పెడతాను ఫైల్ మీద కాదు మీ లైఫ్ మీద రచ్చగొట్ట మన ఛార్జింగ్ అయిపోతా ఉంది అయితే నీ బ్యాటరీని డౌన్ చేయమంటావా త మార్గం ఎక్కడ కనిపించడి ఇక్కడికే రౌడీలతో ఫైట్ చేయడానికి వచ్చాడని చెప్పావు నిజంగా అతను చెప్పాడు